కృపాభరితుడైన మా యేసు ప్రభ, మీ ప్రశస్తమైన నామమును బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాను, కీర్తించి మహింపరుస్తున్నాను. ప్రభా, ఈ రోజున నాయన ఇదిగో ఎలక్షన్ల రిజల్ట్ రావటానికి సహాయం చేశారు తండ్రి. మీ చిత్తంలో ఎవరో వారిని మీరు ఏర్పాటు చేశారు, అది మేము అంగీకరిస్తున్నాం. అయితే ప్రభా, మీరు కనికరించండి. మా ఆలోచనలు వేరు, మీ ఆలోచనలు వేరు, మా తలంపులు వేరు, మీ తలంపులు వేరు. మీరే కనికరాన్ని చూపెట్టి ప్రభా మా జీవితాలలో గొప్ప అద్భుతాలు చేయండి. ఏ ప్రభుత్వమైనా ఏ పరిపాలకులైనా ప్రజలకు మేలు చేసేవారుగా, క్షేమాన్ని పాటించేవారినిగా చేయండి. మతాలు, కులాలు, జాతులు అనేటటువంటి వివక్షతో కాకుండా నాయన ప్రతి వారిని సమానంగా ప్రేమించే మనసు నాయకులకు దయచేయమని ప్రార్థిస్తున్నాను. మీ నామము మహిమపరచబడు రీతిగా ప్రతి వారిలో కూడా మీరు కార్యము జరిగించండి. ప్రతి వారిలో కూడా మా తండ్రి ఒక గొప్ప మార్పును కలిగించండి. అధికారము అనేది ప్రజల క్షేమం కొరకేనని ప్రతి నాయకుడు గుర్తెరుగుటకు సహాయం చేయండి స్వామి. సమస్త ఘనత మహిమలు మీకే. యేసు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్, ఆమెన్. రెండవ రాసుల గ్రంథము పదహైదవ అధ్యాయం పదమూడవ వచనం నుండి ఉన్న విషయాలు. యూదారాజైన ఉజ్జియా ఏలుబడిలో ముప్పది తొమ్మిదవ సంవత్సరమందు యాబేషు కుమారుడైన షల్లూము ఏలనారంభించి షోమ్లో షోమ్రోనులో నెల దినములు ఏలాడు. గాదీ కుమారుడైన మెనహేము తిర్సాలో నుండి బయలుదేరి షోమ్రోనుకు వచ్చి షోమ్రోనులో నుండి యాబేషు కుమారుడైన షల్లూము మీద పడి అతని చంపి అతనికి మారుగా రాజయ్యాడు. షల్లూము చేసిన ఇతర కార్యములను గూర్చి, అతడు చేసిన కుట్రను గూర్చి ఇశ్రాయేలు రాజుల వృత్తాంత గ్రంథమందు వ్రాయబడి ఉన్నది. మెనహేము రాగా తిస్సాహు పట్టణపు వారు తమ గుమ్మములు తీయలేదు గనుక అతడు వారినందరినీ హతము చేసి తీర్సాను దాని చేరువ గ్రామములన్నిటినీ కొల్లబెట్టి అచ్చట గర్భిణీలందరి గర్భములను చింపాడు. ప్రియులారా, గమనించాలి.
ఈ మెనహేము అనేటటువంటి వ్యక్తి షల్లూమును చంపి ఆ మెనహేము తీర్సా పట్టణానికి వచ్చినప్పుడు వారు గుమ్మములు తీయలేదని వారిలో అందరినీ హతము చేసి గర్భిణీల గర్భములను చింపాడని చెప్పబడింది. ఎంత భయంకరమైన మనిషి ఆలోచించాలి. ప్రియులార, పరిపాలన ఎంత క్రూరంగా ఉంటుందో దేవుని పిల్లలు ఆలోచించాలి. రాబోయే రోజుల్లో పరిపాలనా విధానము ఎలాగ మారుతుందో, ఏ నాయకుడిలో ఏ మంచి ఉద్దేశాలు చెడు ఉద్దేశాలు ప్రారంభమవుతాయో, క్రైస్తవ్యం మీద ఎవరెవరికి ఎటువంటి ఆలోచనలు ప్రారంభమవుతాయో తెలియదు. కాబట్టి ప్రభు పిల్లలు మంచిగా ప్రతి సంఘంలో కూడా ప్రార్థన చేయాలి, ప్రార్థన చేసుకోవాలి. ప్రతి సంఘాన్ని కూడా ప్రేరేపించాలి ప్రార్థించటానికి. ప్రతి వారు కూడా హృదయపూర్వకంగా ప్రభు పాదాల చెంత మొరపెట్టువారుగా కావాలి. ఈ విషయాన్ని అందరూ గమనించాలి. యూదారాజైన అజర్యా ఏలుబడిలో ముప్పది తొమ్మిదవ సంవత్సరమందు గాదీ కుమారుడైన మెనహేము ఇజ్రాయేలు వారిని ఏలనారంభించి షోమ్రోనులో పది సంవత్సరములు ఏలాడు. ఇతడును తన దినములన్నీ ఇశ్రాయేలు వారు పాపం చేయుటకు కారకుడగు నెబాతు కుమారుడైన యెరోబాము చేసిన పాపములను విడువక అనుసరించుచు యెహోవా దృష్టికి చెడుతనము జరిగించారు. ఇశ్రాయేలును పరిపాలించటానికి ఏ రాజు వచ్చినా యెరోబాము ఏ రాజు వచ్చినా ఇస్ అతడు యెరోబాము చేసిన పాపాలను వారు అనుసరిస్తూ వచ్చారు. దేవుని దృష్టికి వారు జరిగించిన చెడుతనము ఆ దేవుడు చూశాడు. అష్షూరు రాజైన పూలు దేశం మీదికి రాగా మనహేము తనకు రాజ్యము స్థిరపరచునట్లుగా పూలు చేత సంధి చేయించుకొనవలెనని రెండు వేల మణుగుల వెండి పూలునకు ఇచ్చాను. మెనహేము ఇశ్రాయేలులో భాగ్యవంతులైన గొప్పవారిలో ప్రతి మనిషి యొద్దను ఏబదేసి తులముల వెండి వసూలు చేసి ఈ ద్రవ్యమును అష్షూరు రాజునకు ఇచ్చాడు. గనుక అష్షూరు రాజు దేశమును విడిచి వెళ్ళిపోయాడు. మెనహేము చేసిన ఇతర కార్యములను గూర్చి అతడు చేసిన దానినంతటిని గూర్చి ఇశ్రాయేలు రాజుల వృత్తాంత గ్రంథమందు వ్రాయబడి ఉన్నది.
మెనహేము తన పితరులతో కూడా నిద్రించిన తరువాత అతని కుమారుడైన పెకహ్యా అతనికి మారుగా రాజయ్యాడు. దైవ జనాంగమా, దేవుని పిల్లలు ఆలోచించాలి. యూదారాజైన అజర్యా ఏలుబడిలో ఏబదియవ సంవత్సరమందు మెనహేము కుమారుడైన పెకహ్యా షోమ్రోనులో ఇశ్రాయేలు వారిని ఏలనారంభించి రెండు సంవత్సరములు పరిపాలన చేశాడు. ఇతడు ఇశ్రాయేలు వారు పాపం చేయుటకు కారకుడగు నెబాతు కుమారుడైన యెరోబాము చేసిన పాపములను విడువక అనుసరించుచు యెహోవా దృష్టికి చెడుతనము జరిగించాడు. వింటున్న దైవ జనాంగమా, దేవుని పిల్లలు రాజులు మారుతూ వచ్చారు, కానీ పాపం మాత్రము అదే చేస్తూ వచ్చారు. ఆ స్థలంలో యెరోబాము చేసిన పాపాన్ని ఒకని తరువాత ఒకడు విడువక అనుసరిస్తూ వచ్చారు. ఇతని క్రింద అధిపతియు రెమల్యా కుమారుడు నైన పెకహు కుట్ర చేసి తన యొద్దనున్న గిలాదీయులైన ఏబది మందితోనూ అర్గోబుతోనూ అరీహేనుతోనూ కలుసుకొని షోమ్రోనులోనున్న రాజనగరులోని అంతఃపురమందు అతనిని చంపి పెహగ్ పెకహ్యా కుమారుగా రాజయ్యాడు. ప్రియులారా, గమనించాలి, రాజు తర్వాత రాజులు మారుతూ వచ్చారు. కానీ యెరోబాము యెరోబాము చేసినటువంటి పాపాలు మానక వారు చేస్తూ వచ్చారు. పెకహ్యా చేసిన ఇతర కార్యములన్నీ చేసిన అని అంతటిని గూర్చి ఇశ్రాయేలు రాజుల వృత్తాంత గ్రంథమందు వ్రాయబడి ఉంది. యూదారాజైన అజర్యా ఏలుబడిలో ఏబది రెండవ సంవత్సరమందు రెమల్యా కుమారుడైన పెకహు షోమ్రోనులో ఇశ్రాయేలును ఏలనారంభించి ఇరువది సంవత్సరములు ఏలాడు. ఇతడు ఇశ్రాయేలు వారు పాపం చేయుటకు కారకుడైన నెబాతు కుమారుడైన యెరోబాము చేసిన పాపములను విడువక అనుసరించుచు యెహోవా దృష్టికి చెడుతనము జరిగించాడు. ప్రియులారా, గమనించాలి. ఆ రీతిగా జరిగిస్తూ ఇశ్రాయేలు రాజైన పెకహు దినములలో అష్షూరు రాజైన తిగ్లత్ పిలేపెరు వచ్చి ఈయోను పట్టణమును, అబ్బెల్బే మయాక పట్టణమును, యెనోయాహు పట్టణమును, కెదేషు పట్టణమును, హసోరు పట్టణమును, గిలాదు దేశమును, గలిలయ దేశమును, నఫ్ల నఫ్తాలి దేశమంతటి అంతయును పట్టుకొని అచటనున్న వారిని అష్షూరు దేశమునకు చెరగా తీసుకొని పోయాడు.
అప్పుడు ఏలా కుమారుడైన హోషేయ ఇజ్రాయేలు రాజును రెమల్యా కుమారుడైన పెహ పెకహు మీద కుట్ర చేసి అతని మీద పడి అతని చంపాడు. యూదారాజు అయిన ఉజ్జియా కుమారుడైన యోతాము ఏలుబడిలో ఇరవదవ సంవత్సరమున అతనికి మారుగా రాజు అయ్యాడు. పెకహు చేసిన ఇతర కార్యములను గూర్చి అతడు చేసిన దానినంతటిని గూర్చి ఇజ్రాయేలు రాజుల వృత్తాంత గ్రంథమందు వ్రాయబడి ఉన్నది. ఇజ్రాయేలులో రాజుల తరువాత రాజులు మారుతూ వచ్చారు. కానీ ఇజ్రాయేలు వారు పాపం చేయుటకు కారకుడైన నెబాతు కుమారుడైన యెరోబాము చేసిన పాపాలు మానక వారు చేస్తూ వచ్చారు. ఆ కారణాన ఏ ఒక్క రాజు కూడా దేవుడు వారికి అనుగ్రహించిన సంపూర్ణమైన ఆయుష్ను అనుభవించి చనిపోలేదు. అందరూ మధ్యాంతరముననే చనిపోతూ వచ్చారు. ఎంత భయంకరమైన పరిస్థితి! దయచేసి గమనించాల్సింది, ఈ రోజున పరిపాలన ముఖ్యం కాదు. తాము చేసే పరిపాలనలో పాపం లేకుండా చేయాలి. తాము చేసే పరిపాలన ప్రజలను ప్రేమించేదిగా ఉండాలి. తాము చేసే పరిపాలన నాయకత్వం కాదు. నాయకుడు ప్రజలలో నీకు వచ్చి ప్రజల యోగక్షేమాలను తెలుసుకొని వారితో కలిసిమెలిసి జీవించే ఆ మనస్తత్వం నాయకులకు అవసరం. తాము గెలిచామని అహంకారంతో విర్రవీగకూడదు. ఆ రీతిగా అహంకారంతో విర్రవీగిన ప్రతివారు కూడా పూర్తిగా మధ్య ఆయుష్కులోనే చనిపోయారు. లేక బైబిల్ ఈ రీతిగా సెలవిస్తుంది, దేవునికి విరోధంగా పాపం చేస్తూ వచ్చిన ప్రజలు నెబాతు కుమారుడైన యెరోబాము చేసిన పాపాలు మానక చేస్తూ వచ్చారు. అందుకు మా మునుపటి వారు ఎలాగ చనిపోయారు అనే జ్ఞానం లేకుండా అదే పాపాన్ని చేస్తూ వచ్చారు. ఆ రీతిగా పెకహు కూడా చనిపోయాడు. ఆయన చేసిన ఇతర కార్యాలన్నీ కూడా ఇజ్రాయేలీల వృత్తాంత గ్రంథమందు వ్రాయబడి ఉన్నది అని చెప్పబడింది. ముప్పై ఒకటవ వచనము పూర్తి అయిపోయాది. ఆమెన్.